హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు సండే అయితే నిన్న తీసిన వీడియో అండి. మా పిల్లలు అయితే వంకాయ బజ్జీ అడిగారండి. మా బాబు కొనేసి వంకాయ బజ్జీ అడిగాడు, అందుకనేసి వంకాయ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా, సింపుల్గా, ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ అయితే వంకాయలు తీసుకున్నానండి. వంకాయలు తీసుకున్నాను. వంకాయలు అయితే బాగా పొడవు ఉన్న వంకాయలు అయితే బాగుంటాయండి. వంకాయ బజ్జీకి ఏ టైపు వంకాయ అయినా ఓకే అండి, లేతగా ఉండాలి ఫస్ట్ వంకాయలు అనేది. ఇలా నేనైతే ఈ వంకాయలు తీసుకున్నానండి. తీసుకొని 4 భాగాలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను వంకాయల్ని. మనం సేమ్ గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసేసుకోవాలండి. నేనైతే వంకాయలు ఇలా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసానండి. ఒక గిన్నెలో అయితే సాల్ట్ వేసేసి అందులో అయితే వంకాయలన్నీ వేసేసానండి. ఇలా సాల్ట్లో వేయడం వల్ల మనకి వంకాయ అనేది చేదు ఎక్కదండి, నలుపు కాకుండా ఉంటుంది. ఇలా వంకాయలు అయితే మొత్తం అయితే అన్నిటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే డీప్ ఫ్రై నేను వంకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి కదండి, అందుకనేసి ఒక కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు అయితే వంకాయలన్నీ వాటర్లో తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. మొత్తం వాటర్ అంతా లేకుండా పెట్టేసుకోవాలండి, లేకపోతే కన్నా ఆయిల్లో వేయగానే చుట్టుతుందండి. జాగ్రత్తగా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే వంకాయలన్నీ తీసి ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాక కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి వేసేస్తున్నానండి. ఇలా వంకాయలన్నీ పట్టిన కాటికి వేసేసి మనం వంకాయలు అనేది 50% ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. అప్పుడే వంకాయ అనేది బాగా ఉడుకుతుంది. మనం బజ్జీ వేసిన టేస్ట్ వస్తుందండి. మనం బజ్జీ వేసినప్పుడు కూడా బాగా వస్తుంది. చూడండి, వంకాయలు అయితే అన్నిటిని వేగిపోయాయి. ఇలా వేగిన వాటిని వంకాయలు అన్నిటిని అయితే మళ్ళీ ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ మాత్రం వేగితే సరిపోతాయండి మనకి. వంకాయలు సాఫ్ట్గా అయ్యాయి చూడండి. లేతగా ఉండడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయండి వంకాయలు అనేది. మనం ఎప్పటికైనా బజ్జీలకు తీసుకుంటే లేత వంకాయలు తీసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి ఈ విధంగా చేశారంటే కన్నా. వంకాయలని పక్కన పెట్టేశానండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. తీసుకొని అందులో అయితే నువ్వులు వేసానండి. ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసాను. నువ్వులు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసానండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసాను. అలాగే కారం, టేస్ట్కి సరిపడా కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేశాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసేసానండి. ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో నువ్వులు ఎందుకు వేసాను అనుకుంటున్నారా? నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అనేది వంకాయ బజ్జీ అద్దరిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వంకాయలు అక్కడ తినేటప్పుడు అక్కడక్కడ నువ్వులు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా నువ్వులు వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బజ్జీల పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో అయితే తగినంత శనగపిండి అయితే వేసుకున్నానండి. శనగపిండి వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే బియ్యం పిండి వేసానండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి ఇందులోనే. అలాగే వంట సోడా అండి, అదే బేకింగ్ పౌడర్ సోడా అంటాం కదా మనం, అది కూడా వేసేసాను ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే. వేసిన తర్వాత కొద్దిగా కారం వేసానండి. ఎందుకంటే కారం అనేది మనకి బైండింగ్ అనేది సప్పగా లేకుండా కారం వేసుకుంటే వంకాయ బజ్జీ అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశాను కలర్ కోసం అనేసి.
అలాగే వాము అండి, వాము నలిసి వేయడం వల్ల చాలా ఫ్లేవర్ బాగుంటుంది. వాము కూడా బజ్జీకి టేస్ట్ని ఇస్తుందండి. అన్నిటిని వేసిన తర్వాత బాగా ఇలా కలుపుకోవాలండి. పిండికి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. అంత పట్టింది కదా. ఇప్పుడైతే తగినంత వాటర్ వేసేసి మనం బజ్జీ పిండి లాగైతే తడుపుకోవాలండి. మరీ లూజుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా బజ్జీ పిండి అనేది సాఫ్ట్గా తడిపేసుకోవాలండి. ఎక్కడ ఉంటలు లేకుండా మనం చేతైనా పిసుకోవచ్చు, లేకపోతే విస్కర్ ఉంటే విస్కర్తో అయినా కలుపుకోవచ్చు అండి. నేనైతే చేతితో పిలికేసాను. మొత్తము బాగా కలుపుకోవాలండి. ఇలా ఉంటలు లేకుండా తగినంత వాటర్ వేస్తూ చూస్తూ కలపాలండి. చూడండి, ఇలా అంటే ఇలా జారుగా పడుతుందంటే మనకు కరెక్ట్గా వచ్చినట్టండి. ఇప్పుడైతే శనగపిండి కూడా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసానండి. పెట్టేసి ఇందాక వంకాయలు తీసాను కదండి, అవి చల్లారిన తర్వాత వంకాయ ఇంకా కొద్దిగా వేడిగా ఉన్నాయండి. వేడి తగ్గిన తర్వాత మనమైతే ఇంట్లో స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డ కారం అనేది దంచి పెట్టుకున్నాం, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కారం అనేది మొత్తం ఇలా వంకాయలకి అంతా పట్టేలాగా ఇలా పెట్టుకోవాలండి. బయటకు వచ్చినవి తీసేసి ఆ వంకాయలనే స్టఫ్ చేసేసుకోవాలండి ఇలా మొత్తం. కానీ కారం పెట్టడం వల్ల వంకాయ బజ్జీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. బయట మనం కొన్న వాటిలాగా ఉంటుందండి. బయట వాళ్ళు కూడా ఇలా ఉల్లిగడ్డ కారం పెట్టే చేస్తారండి. అన్నిటికైతే స్టఫ్ చేసి పెట్టేసాను చూడండి. అయితే కడాయి తీసుకొని ఆయిల్ పెట్టేశానండి. హీట్ అయింది ఆయిల్ అయితే, మరీ ఓవర్ కావద్దండి, మీడియం అయితే సరిపోతుంది ఆయిల్ అనేది. ఇప్పుడైతే వంకాయ బజ్జీ అనేది ఇందులో శనగపిండిలో వంకాయ పెట్టేసి డిప్ చేసేసి వేసేయడమేనండి. సేమ్ మనం మిరపకాయ బజ్జీ ఎలా వేస్తామో అలాగేనండి, డిప్ చేసేయాలి, వేసేసుకోవాలండి. కానీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. వేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం టర్న్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా బజ్జీ వేసిన తర్వాత వెంటనే తిప్పకూడదండి, మనకి అంటుకుంటుంది. అలా లేకుండా కొద్దిగా వేగిన తర్వాత వాటిపైకి అలా గరిటెతో జల్లుగరిటెతో అలా ఆయిల్ వేసామంటే పైన కూడా ఉడుకుతుందండి పిండి అనేది. అప్పుడు మనకి బజ్జీ అనేది బాగా కాలుతుంది. చూడండి, ఇలా బ్రౌన్గా వచ్చేలాగా కాల్చుకోవాలండి. వంకాయ బోండాలు అంటారు, వంకాయ బజ్జీ అంటారండి. మా బాబుకు వంకాయ బజ్జీ అంటే చాలా ఇష్టం అండి. వాడు ఎప్పుడు వచ్చినా కూడా ఇంటికి హాస్టల్ నుంచి కంపల్సరీ వంకాయ బజ్జీ అయితే ప్రిపేర్ చేయించుకుంటారండి. నిన్న అడిగారనేసి వంకాయ బజ్జీ కూడా అయితే ప్రిపేర్ చేశానండి. పిల్లలు ఉంటేనే కదండి మనకి అందరు కలిసి తింటే ఆ ఆనందమే వేరు ఉంటుంది కదా. చూడండి బజ్జీలు ఎంత బాగా వచ్చాయి, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, అంత బాగుంటుంది బజ్జీలు అనేది. చూడండి, అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసానండి. మొత్తం బజ్జీలన్నిటిని ఇలా సేమ్ డిప్ చేసేసేయాలి, వేయాలండి వెంటనే మనము. ఇప్పుడు అయితే బజ్జీ అనేది బాగా వస్తుంది, బాగా పొంగుతుంది కూడా అండి. పిండి మనం వంట సోడా వేసాం కదా, పిండి అనేది బాగా పొంగుతుందండి. అప్పుడు పైన క్రిస్పీగా రావడానికి కొద్దిగా బియ్యం పిండి వేసాం కదా, క్రిస్పీగా క్రంచీగా ఉంటుందండి. లోపల వంకాయ కారం కారంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే వంకాయ బజ్జీ ఇలా ట్రై చేయండి. నువ్వులు వేసి టేస్ట్ అనేది అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. చూడండి, బజ్జీలన్నీ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటి కోసం అయితే స్టఫ్ చేసి ఇమ్మన్నారండి, కట్ చేసి ఇచ్చాను పిల్లలకైతే.
వంకాయ బజ్జీ మొత్తం అయితే రెడీ అయిపోయినాయి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా. ఇలా మనం కట్ చేసి పెట్టుకోవాలండి బజ్జీని అనేది. ఇలా చూడండి, మధ్యలో కట్ చేసినాక లోపల కారం కూడా ఎంత బాగుందో, వంకాయ సాఫ్ట్గా ఉడికిపోయింది. అలాగే ఉల్లిపాయలు పెట్టేశానండి. ఇలా కట్ చేసి ఉల్లిపాయలు పెట్టి కొద్దిగా నిమ్మరసం వేసామంటే అస్సలు బజ్జీ అద్రహో అండి, అంత టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఓకేనండి, ఈరోజు బజ్జీ వీడియో అయితే ఇదండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నోరూరించే వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైం స్నాక్స్ టైం అయితే ఇదండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే, నేను thank you for watching.